గడిచిన 5 ఏళ్లు స్పెషల్ ఫ్లైట్లలో అట్టహాసంగా తిరిగిన జగన్మోహన్ రెడ్డి నిన్న హడావుడిగా ఒక నార్మల్ ప్యాసింజర్ లాగా టికెట్ కొనుక్కొని బెంగళూరు ఎందుకు వెళ్ళాడా అని చెప్పి అందరికి ఒక అనుమానం అయితే రావచ్చు. కాకపోతే చాలా ఇంపార్టెంట్ పని మీద మాత్రం వెళ్ళాడు. ఎందుకంటే జార్ఖండ్లో కాంగ్రెస్ గెలిచింది. ఏంది జార్ఖండ్లో కాంగ్రెస్ గెలిస్తే జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు లూప్ హోల్. జార్ఖండ్లో కాంగ్రెస్ గెలవడంతో అభినందనలు తెలపడానికి ఎవరికి? DK Sivakumar గారికి అభినందనలు తెలపడానికి బెంగళూరు హడావుడిగా వెళ్ళడం అయితే జరిగింది. ఈరోజు DK Sivakumar గారిని కలవటం జరిగింది జగన్మోహన్ రెడ్డి. అయినా కాంగ్రెస్ కి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం అని చెప్పి మీ అందరికి అనుమానం రావచ్చు. ఇక్కడే ఉంది. దాదాపు దక్షిణ భారతదేశంలో కనుమరుగవుతున్న కాంగ్రెస్ కి ఒక ఊపు తెచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి అయితే అడుగులు వేస్తున్నట్టు పక్కా సమాచారం అయితే వస్తుంది. దాంట్లో భాగంగానే DK Sivakumar దగ్గర వాళ్ళు కాదనలేని ఒక ఫ్యాన్సీ ఆఫర్ అయితే పెట్టారు. ఆంధ్ర, తెలంగాణ, ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. మిగతా అన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో అయినా సరే కాంగ్రెస్ పోటీ చేస్తే కనుక అక్కడ తన మద్దతు తెలిపే విధంగా, మద్దతు అంటే కనుక మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది, అది ఆర్థిక మద్దతే అని తెలిపే విధంగా ఎలాగైతే జార్ఖండ్కి మద్దతు తెలిపారో, ఆర్థిక మద్దతు తెలిపారో, దానికోసమే DK Sivakumar గారిని కలిసి మన జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాన్సీ ఆఫర్, నా చెల్లిని ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా తప్పిస్తే నేను మీ పార్టీలో వైసీపీని విలీనం చేస్తాను అనే ఒక ఆఫర్ అయితే ఇచ్చేశారు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏందయ్యా అంటే కనుక కాంగ్రెస్కి షర్మిలా గారిని వదులుకోవాలని లేదు. అలాగే చూస్తే కనుక అన్నా చెల్లెళ్ళ మధ్య జరుగుతున్న ఆస్తి గొడవ, ఈ ఆస్తి గొడవ తేలితే ఏమన్నా సరే కొంచెం కరుణించే అవకాశం ఉందేమో. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఆశను కాస్త నీరు గార్చుకున్నాడు. ఎందుకంటే కనుక ఎన్సీఎల్టీకి వెళ్ళి ఆ ఆశను కాస్త నిరాశ చేసుకున్నాడు. ఇప్పుడు బతిమలాడుకునే పొజిషన్కి వెళ్ళాడు. నేను వచ్చేస్తాను, కాంగ్రెస్లోకి వచ్చేస్తాను, మీరు దయచేసి నాకు ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ పగ్గాలు ఇచ్చేయండి అంటూ బతిమలాడుకోవటానికి అయితే వెళ్ళారు. ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇంత హడావుడిగా కాంగ్రెస్ లో విలీనం చేయడానికి గల కారణం ఏమిటంటే కనుక వైసీపీని ఇక్కడ ఒక్కొక్కరుగా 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 ఒక్కొక్కరు పార్టీని విడిపోయే పరిస్థితి ఉంది. మరోవైపు చూస్తే కనుక బీజేపీ దేశంలోనే అతి పెద్ద పార్టీగా అవతరించే పరిస్థితి ఏర్పడింది. కూటమిని పక్కన పెడితే కనుక ఒంటరిగా అయినా సరే బీజేపీ బలంగా తయారయ్యే పరిస్థితి అయితే ఏర్పడింది. దాని నుంచి రక్షణ కావాలి అంటే కనుక తనను మింగేయకుండా, తను జైలుకి వెళ్లకుండా కాపాడుకోవాలి అంటే కనుక ఏదో ఒక బలమైన రాజకీయ పార్టీ అండ ఉండాలనే లక్ష్యంతో Jaganmohan Reddy అనే వ్యక్తి ఈరోజు DK Sivakumar గారిని కలవటం అయితే జరిగింది. కలవటం అయితే కలిశాడు, కానీ పాపం శివకుమార్ గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ముందర మీ చెల్లికి నీకు మధ్య ఉన్న ఆస్తి గొడవలు తేల్చుకొని నా దగ్గరికి రండి అయ్యా, తర్వాత పార్టీలో నువ్వు విలీనం చేయటమా, లేదంటే నీకు రాజ్యసభ ఇచ్చి పక్కన కూర్చోబెట్టి నీ చెల్లికి పిసిసి పగ్గాలు ఇస్తాము, ఏదో ఒకటి చేస్తాము, ముందర మీ చెల్లితో ఉన్న ఆస్తి గొడవలు తేల్చుకొని రమ్మన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అది ఇష్టం లేదు. ఎలాగైనా సరే తను కాంగ్రెస్లో విలీనం చేసుకోవాలనే పట్టుదలతోటి అతి త్వరలో రాహుల్ గాంధీ గారిని కూడా కలవబోతున్నారు అనే సమాచారం అయితే వస్తుంది. రాహుల్ గాంధీని కలిసిన తర్వాత అయినా సరే మరి జగన్మోహన్ రెడ్డి అదృష్టం బాగుండి ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా వస్తారేమో. ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే బెంగళూరు వెళ్ళి రావటానికి ప్రధాన కారణం, ఆంధ్రాలో 2 రోజులు ఉంటే కనుక బెంగళూరులో 5 రోజులు, అంటే కర్ణాటకలో 5 రోజులు, తెర వెనుక మంత్రాంగం. కాంగ్రెస్లోకి ఎలాగైనా వెళ్ళాలనే తన దృఢ నిశ్చయంతో బెంగళూరు వేదికగా జరుగుతున్న మంతనాలు అంటే అది ఆర్థిక మంతనాలు కావచ్చు, అలాగే రాజకీయపరమైన అంశాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, బెంగళూరు వేదిక యలహంక ప్యాలెస్ వేదికగా జరుగుతున్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గనక మరో పక్కన చూస్తే గనక ఆంధ్రాలోనే కాదు, భారతదేశంలోనే కాదు, అమెరికా దాకా విస్తరించిన అవినీతి. ఈ అవినీతి నుంచి బయటపడాలి అంటే గనక ఎవరొకరు సపోర్ట్ కావాలి. బీజేపీ దగ్గరికి వెళ్దామా? ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళందరి దెబ్బ తట్టుకొని నిలబడటం జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు. అలాగే మోడీ గారు కూడా జగన్మోహన్ రెడ్డిని దయతలిచే పరిస్థితి అయితే లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే మహారాష్ట్ర చూసాము, ఎలాగైతే కనుక 220 సీట్లు పైచిలుకుతోటి కైవసమైతే ఎలా అయితే చేసుకున్నారో అలాగే వైసీపీని కూడా విలీనం చేసుకుంటారేమో కానీ ఇతడి గాడికి అవకాశం ఇచ్చే పరిస్థితి అయితే లేదు. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు మాకున్న సమాచారం ప్రకారం ఆల్రెడీ షర్మిల గారితో టచ్లోకి వెళ్ళారు, కొంతమంది జనసేనలోకి, మరికొంతమంది టీడీపీలోకి. ఉన్న 10 మంది 3 పార్టీల వైపు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అగమ్య గోచరంగా తయారయ్యి చివరికి కాంగ్రెస్ కి కాళ్ల బేరానికి అయితే వెళ్ళాడు. ఈ కాళ్ల బేరం ఎంతవరకు వస్తుందో త్వరలోనే దీని రిజల్ట్ అయితే బయటకు వస్తాయి.